రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ రాసుల వారికి యోగ కాలము, గురుబలం వల్ల ఏ ఏ రాసులు ఎలా ఉంటాయో తెలుసుకుందాము. ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువు వృషభ రాశిలోకి ప్రవేశిస్తారనమాట. అన్ని రాశులకు గురుగ్రహ సంచార ఫలాలు తెలుసుకుందాము. జ్యోతిష శాస్త్రంలో గురుగ్రహానికి అత్యంత ప్రాముఖ్యత ఉన్నది. నైసర్గిక శుభగ్రహాల్లో గురువు మొదటి గ్రహము. గురువు ఒక రాశి నుండి మరలా అదే రాశికి రావటానికి పట్టే కాలం పన్నెండు సంవత్సరాలు. దీనిని పుష్కరం అంటారు. ఒక రాశిలో గురువు ఒక సంవత్సర కాలం ప్రయాణిస్తాడు. మానవ జీవితంలో ముఖ్యమైనది విద్య, ఉద్యోగం, విదేశీయానం, సంతానం లాంటి అన్ని శుభఫలాలు కూడా గురు గోచారాన్ని అనుసరించి చెబుతారు. దీనినే గురుబలం అంటాము. రెండు వేల ఇరవై నాలుగు మే బుధవారం రోజున గురువు మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఒక సంవత్సరం సాగే ఈ సంచారంలో గురువు అన్ని రాశుల వాళ్ళకి తానున్న భావాన్ని అనుసరించి ఫలాలైతే ఇస్తారు. ఇప్పుడు మేషాది మీనరాశులకు గురువు ఎలాంటి ఫలితాలు ఇస్తాడో ఇప్పుడు చూద్దాము. మేషం అత్యంత శుభకాలము, అన్ని విధాలుగా కూడా యోగవంతమైన సమయము వీళ్ళకి. తలపెట్టిన పనులు విజయవంతమవుతాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు కూడా కలుగుతాయి. ధనానికి లోటు అనేది ఉండదు. ఎప్పటి నుంచో రావాల్సిన ధనం కూడా చేతికి అందుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగి దాని మూల్యంగా దాని మూలంగా వ్యయం కూడా చేస్తారు. ఒకప్పుడు ద్వేషించిన వారు ఇప్పుడు మిత్రత్వం చూపిస్తారు. స్థిరాస్తులు కొనటానికి చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. దేవాలయాలకు, ధర్మకార్యాలకు ధనం ఇస్తారు. శత్రువులు కూడా మిత్రులుగా ఉండే కాలం ఉంది. విద్యార్థులకు, ఉద్యోగులకు యోగకాలం అని చెప్పచ్చు. మళ్ళీ ఇటువంటి యోగకాలం రెండు వేల ముప్పై మూడు సంవత్సరంలోనే వస్తుంది వీళ్ళకి. వృషభ రాశి జన్మస్థానంలో గురువు, లాభంలో రాహువు, దశమంలో శని రెండు వేల ఇరవై నాలుగు మే నుండి ఈ సంవత్సరం అంతా ఉండే గ్రహగతులు. ఈ కాలము శుభాశుభ మిశ్రమాల ఫలదాయకం అన్నమాట. కానీ గత సంవత్సరం కంటే చాలా మెరుగ్గా ఉంటుంది. ఒక చోటు నుంచి మరొక చోటుకు వెళ్ళే స్థాన చలన మార్పులు కూడా ఉన్నాయి. పాపకార్యాల వలన ధనమూలక ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఉద్యోగులకు అంత మంచి కాలం కాదని చెప్పాలి. పై అధికారులతో మాట పట్టింపులు ఉండే అవకాశం ఉన్నందున మౌనంగా ఉండటం చాలా మంచిది. చుట్టుపక్కల వాళ్ళు మీ ప్రతిష్టను దిగజార్చడానికి వాళ్ళు చేయవలసిన అన్ని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. వాదనకి దిగకుండా మౌనంగా ఉండటం అన్ని విధాలు చాలా మంచిది. ఆర్థిక విషయంలో గతం కంటే కొంత యోగకాలం అని చెప్పచ్చు. అవసరానికి డబ్బు అందుతుంది. డబ్బు పరంగా ఎవరికి హామీలు అయితే ఇవ్వకండి. మధ్యవర్తిగా వ్యవహరించడం కానీ చేయకూడదు మీరు. పరిహారం ఏంటంటే గురుగ్రహ శుద్ధి చేసుకోండి, వామనావతార స్తోత్ర పఠనం చేయండి, గురువారం రోజు శనగలు దానం చేయండి లేదా పంచిపెట్టండి. మిథునం భాగ్యంలో శని, దశమంలో రాహువు. రెండు వేల ఇరవై నాలుగు మే నుండి వ్యయంలో గురువు ప్రధాన గ్రహగతులు. ఈ గ్రహగతులు యోగప్రదము కాదు వీళ్ళకి. ఈ సంవత్సరం ఇబ్బందులతోనే నడుస్తుంది. ద్వాదశ స్థాన గురు సంచారం వల్ల శుభకార్యం మూలక వ్యయం అవుతైతే అవుతుంది. అప్పు చేయవలసిన పరిస్థితులు రావ వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రశ్నార్థక వాతావరణం కూడా ఏర్పడుతుంది. ఉద్యోగంలో ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. ముఖ్యమైన పనులు ప్రస్తుతానికి వాయిదా వేయడం చాలా మంచిది. భార్య లేదా భర్తకు అనారోగ్యం వల్ల ధనం ఖర్చు చేయవలసి వస్తుంది. ఆర్థిక విషయాల పట్ల జాగ్రత్త చాలా అవసరము. పరిహారాలు: దుర్గాదేవి ఆరాధన, గురు గురుగ్రహ స్తుతి. గురువారం రోజు శనగలు దానం చేయండి లేదా పంచిపెట్టండి. కర్కాటక రాశి. అష్టమ శని, భాగ్య రాహువు మే రెండు వేల ఇరవై నాలుగు నుండి లాభంలో గురువు. ఈ సంవత్సరంలో గ్రహగతులు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో గ్రహగతులు పూర్తిగా వ్యతిరేకంగా నడిచాయి వీళ్ళకి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ వరకు కర్మస్థానంలో రాహువు, సుఖస్థానంలో కేతువు సంచారం వలన కార్యనాశనము, తలపెట్టిన పనులు పూర్తి కాకపోవటం, మానసిక అశాంతి, సంఘంలో పేరు చెడిపోవటం, అలుపుల వలన కూడా మాట పడవలసి వస్తుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ తర్వాత రాహువు భాగ్యంలో ప్రవేశం, కేతువు మూడింటి సంచారం వలన గతంలో పడిన ఇబ్బందులు కొంత తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఒక మార్గం అయితే కనిపిస్తుంది అనమాట మీకు. రెండు వేల ఇరవై నాలుగు మేకి గురువు వృషభ సంకరణం అంటే లాభంలో గురు సంచారం, గురురాశి ప్రవేశానికి రెండు నెలల ముందు ఆ రాశి ఫలాలు అనుభవంలోకి వస్తాయి మీకు. కాబట్టి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి అనుకూలమైన వాతావరణం వాతావరణం వృత్తి ఉద్యోగాల రీత్యా యోగవంతమైన కాలము, స్తంభించిన పనులు కూడా కదులుతాయి. కార్యాల్లో ఇతరుల సహాయ సహకారాలు ఉంటాయి. ఆర్థికంగా మంచి కాలము, విలాసవంతమైన వస్తువులు కొనడం, వస్తువులు వాహనాలు కొనుక్కుంటారు. సంఘంలో పేరు గుర్తింపు వస్తుంది. అయితే గురునికి శనివేద వలన రెండు వేల ఇరవై ఐదు మార్చి తర్వాత ఈ శుభ ఫలాలు అనేవి సంపూర్ణంగా పొందగ పొందగలరు. ఆరోగ్యరీత్యా దీర్ఘకాలిక వ్యాధులు శరీరంలో ప్రవేశించడానికి అవకాశం ఉంది. ఎముకలు, నరాలు, పొట్ట, కాళ్ళు వీటికి సంబంధించిన అనారోగ్యం కలిగే సూచనలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు ఆరోగ్యత జాగ్రత్తగా ఉండండి. పరిహారం సూర్యారాధన, శనివారం నాడు వెంకటేశ్వర వెంకటేశ్వర టెంపుల్ దర్శనం చేసుకోండి. సింహరాశి. సప్తమంలో శని, అష్టమంలో రాహువు మే రెండు వేల ఇరవై నాలుగు నుండి పదవ స్థానంలో గురువు సంచారం అనుకూలమైన గ్రహగతులు కావు వీళ్ళకి. ముఖ్యమైన పనులు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ లోపు ప్రారంభించడం చాలా మంచిది. మే నెల నుండి దశమ స్థానంలో గురు సంచారం కార్యానికి ఆటంకాలను కలిగిస్తుంది. కాబట్టి ఈలోపే పూర్తి చేసుకోవటం లేదా కనీసం ప్రారంభించడం చేయండి. స్వతంత్రమైన వృత్తుల్లో ఉన్న వాళ్ళకి పనులు మందకొడిగా సాగుతాయి, ఉత్సాహం తగ్గుతుంది. ఆర్థికంగా చెప్పుకోదగ్గ ఫలాలు అయితే అందుబాటు అందుకోవడం చాలా కష్టము. భాగస్వామ్య వ్యాపారస్తులు తోటి వ్యాపారులు జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు. గురుబలం లేకపోతే ఈ సంవత్సరం అంత యోగవంతం కాదా అని గుర్తుంచుకోండి. పరిహారాలు: గురుగ్రహ స్తోత్రము, వామన స్తుతి, శనగలు దానం చేయండి, పుష్యరాగం ధరించడం చాలా మంచిది. కన్యారాశి. జన్మకేతువు సప్తమంలో రాహువు, షష్ఠ శని మే ట్వంటీ ట్వంటీ ఫోర్ నుండి భాగ్యస్థానంలో గురువు సంచారం వలన గ్రహగతులు అనుకూలంగా ఉన్నాయి. భాగ్య గురునికి కుజవేద వలన రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్, రెండు వేల ఇరవై ఐదు జనవరి, ఫిబ్రవరి నెలలు గురు గురుబలం ఉన్నా కూడా అనుకూల ఫలములు కలగకపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కాలంలో ముఖ్యమైన పనులను వాయిదా వేసుకోవటం చాలా మంచిది. మిగిలిన కాలం అంతా శుభ శుభ ఫలితాలు పొందగలరు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, విద్యార్థులకు విద్యలో ఉన్నతి, వ్యాపారంలో ఉన్న వాళ్ళకి కొత్త పరిచయాల వల్ల లాభము, సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, ధనాదాయం బాగుంటుంది, దైవక్షేత్ర దర్శనాలు ఉంటాయి, దూర ప్రాంత ప్రయాణాలు కూడా బాగుంటాయి. చేయు పనుల్లో భార్య లేదా భర్త సలహాల వలన కలిసి వస్తుంది మీకు. శత్రువులు నోరు మెదవకుండా మౌనంగా ఉంటారు. ఈ సంవత్సరం మంచి కాలం అని చెప్పొచ్చు. తులారాశి. పంచమంలో శని, షష్ఠ రాహువు మే ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి అష్టమ గురువు సంచారం గురుబలం తొలగుతుంది ఈ రాశి వారికి. అయితే రాహుబలం బాగుంటుంది. శత్రువులను, ప్రతికూల పరిస్థితులను జయించగలుగుతారు. మానసికంగా స్థిరత్వం లేకపోవటం, చంచలమైన ఆలోచనలు కలిగి ఉండటం, పరిచయాలు మిమ్మల్ని దిగజారి కిందకి దిగజార్చే అవకాశం కూడా ఉంది. నిర్ణయాత్మకమైన శక్తి తగ్గుతుంది. ఎవరో ఒకరి సలహా లేదా సహాయం కోసం చూడవలసి వస్తుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్ వరకు ముఖ్యమైన పనులు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. Twenty twenty four July August నెలల్లో అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం కూడా ఉంది. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం కంటే వచ్చే సంవత్సరం మంచి ఫలదాయకము. విద్యార్థులు అత్యంత శ్రద్ధ పెట్టవలసిన సమయం కూడా ఇదే అనమాట. పరిహారం ఏంటంటే బంగారు రంగు వస్త్రం దానం చేయడం లేదా శనగలు దానం చేయడం, గురుగ్రహ స్తోత్రం పఠించడం చేయండి. వృశ్చిక రాశి. అర్ధాష్టమంలో శని, పంచమంలో రాహువు మే ట్వంటీ ట్వంటీ ఫోర్ నుండి సప్తమంలో గురువు గురువు సంచారం, గ్రహస్థితులు మధ్యమంగా ఉన్నాయి. మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. ఈ సంవత్సరంలో ప్రధానమైన గురువు ఏడో వింట సంచారం, గురుబలం కలుగుతుంది. గురువుకు వేదాస్థానంలో ఏ గ్రహాలు లేకపోవటం వలన గురువు ఇచ్చే శుభ ఫలితాలు పూర్తిగా అందుకోగలరు మీరు. అయితే నాలుగవ స్థానంలో శని సంచారం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు ఉండటం చేత స్వల్ప చికాకులు ఉన్నను వృత్తి ఉద్యోగాల ఎందును ఆర్థిక విషయాల ఎందు కూడా సంఘంలో పేరు ప్రతిష్టల పరంగా కూడా శుభ ఫలితాలు అయితే అందుకుంటారు. అన్నింటా పెద్దల సహకారం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వారికి పై అధికారుల వలన గొప్ప ప్రయోజనాలు అయితే ఉన్నాయి. Twenty twenty four July August నెలలో భార్య లేదా భర్తకి ఆరోగ్య భంగం అయితే ఉంటుంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా వహించండి.
ధనుసు రాశి మూడింట శని, నాలుగింట రాహువు. మే ట్వంటీ ట్వంటీ ఫోర్ నుండి ఆరవ గురువు సంచారం. శుభాశుభ మిశ్రమ ఫలదాయకమైన గ్రహగతులు వీళ్ళకి. ట్వంటీ ట్వంటీ త్రీ యోగవంతంగా గొడవగా, ట్వంటీ ట్వంటీ ఫోర్ అత్యంత మాత్ర అంతంత మాత్రంగా నడుస్తుంది వీళ్ళకి. కానీ పరిస్థితులు ఎలా ఉన్నా ధైర్యంగా అయితే నిలబడతారు, మనోనిబ్బరం కోల్పోరు. వృత్తిపరంగా ఆర్థికంగా అంత గొప్పగా ఉండకపోయినా ధైర్యంగా అయితే ఉంటారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్ నుండి ఆగస్టు వరకు గల కాలంలో బంధుమిత్రులతో విభేదాలు కలగవచ్చును. కాబట్టి మౌనం వహించడం చాలా మంచిది. స్త్రీల వలన స్త్రీల వలన కలహాలు కలుగుతాయి. ఆరోగ్య రీత్యా వాత సంబంధ అనారోగ్యం కలుగుతుంది. ఈ సంవత్సరం కొంత ఓర్పు వహించాలి మీరు. పరిహారం పసుపు వస్త్రదానం చేయటం, పసుపు కలర్ వస్త్రం దానం చేయటం, వామన స్తుతి, దుర్గారాధన చేయటం వలన చాలా మంచిది. మకర రాశి రెండింట శని, మూడింట రాహువు. మే ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి పంచమంలో గురువు. గ్రహగతులు బాగున్నాయి. గురునికి ప్రధాన స్థిర గ్రహాల వేద లేకపోవటం వలన గురుబలం యొక్క శుభఫలాలు సంపూర్ణంగా అందుకుంటారు వీళ్ళు. ఈ సంవత్సరం గొప్ప మార్పు తీసుకొచ్చి ఉన్న స్థితిలో అయితే నిలబెడుతుందన్నమాట. ఉద్యోగస్తులకు విద్యార్థులకు మంచి కాలం. ఎప్పటి నుంచో ఆగి ఉన్న పనులు కూడా ప్రారంభమై విజయవంతం అవుతాయి. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి, మార్చి, అక్టోబర్ నెల తప్ప మిగిలిన మాసాలు అనుకూలమని చెప్పాలి. ఏలినాటి శని ప్రభావం ఉన్నాను అది పెద్దగా బాధించదు మిమ్మల్ని. గడిచిన రెండు సంవత్సరములు గురు సంచారం అనుకూలం కాదు కాబట్టి, కానీ ఈ సంవత్సరం ఆ లోటు అంతా తీర్చి గొప్ప స్థితి అయితే ఉంటుంది. యోగ యోగవంతమైన సంవత్సరం చెప్పొచ్చు వీళ్ళకి. కుంభరాశి జన్మరాశిలో శని, రెండింట రాహువు. మే ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు మూడింట, మే తర్వాత నాలుగో ఇంట గురు సంచారం ఉంటుంది. గ్రహస్థితులు అయితే అనుకూలత లేవు వీళ్ళకి. ఆరోగ్యరీత్యా ఆర్థికంగా జాగ్రత్తగా ఉండవలసిన కాలం అని చెప్పాలి. గృహ వాతావరణం కూడా ప్రశాంతంగా ఉండదు వీళ్ళకి. అనవసర గొడవలు జరుగుతాయి. మౌనంగా ఉండడం చాలా మంచిది. ఉద్యోగస్తులకు స్థానచలన మార్పులు ఉన్నాయి. దూర ప్రాంతం వెళ్ళాలి అనుకునే అనుకునే వాళ్ళ విద్యార్థులకు మే ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి అనుకూలంగా ఉంటుంది. ప్రయాణ ప్రయత్న ప్రయాణ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. ట్వంటీ ట్వంటీ ఫోర్ జూలై నెలలో ముఖ్యమైన పనులు చేయడానికి కూడా వాయిదా వేయడం చాలా మంచిది వీళ్ళకి. పరిహారం వచ్చి బంగారు రంగు వస్త్రం దానం చేయండి. గురు గురు శని గ్రహాల స్థుతి పఠించండి. శనగలు దానం చేయండి లేదా పంచిపెట్టండి. మీనరాశి జన్మంలో రాహువు, ద్వాదశంలో శని. మే ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ద్వితీయంలో గురువు, మే తర్వాత తృతీయంలో గురు సంచారం. మే ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు వృత్తి ఉద్యోగాల్లో మంచి అనుకూలత ఉంటుంది. మే ట్వంటీ ట్వంటీ ఫోర్ నుండి కొంత ప్రతికూల కాలం అని చెప్పొచ్చు. ముఖ్యమైన పనులు ఏదైనా మొదలు పెట్టాలి అనుకుంటే మే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్రారంభించడం చాలా మంచిది. తల్లికి, తల్లిదండ్రుల బంధువులకు అనారోగ్య సూచనలు, అతిగా ఆలోచించడం, అనవసరంగా భయపడటం జరుగుతూ ఉంటుంది. దీనిని అదుపులో పెట్టుకోవాలి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్ నుండి కూడా స్థానచలన సూచనలు ఉన్నాయి. పరిహారం అయితే దుర్గాదేవి దర్శనం, శనగలు దానం చేసుకోండి, లేకపోతే శనగలు పంచిపెట్టండి గురువారం పూట. గురువు వృషభ రాశి సంక్రమణ మే ఒకటి బుధవారం శ్రవణ నక్షత్రం రోజు జరుగుతుంది. కాబట్టి సింహ, మకర, మీనరాశులకు సువర్ణమూర్తి శుభం. వృషభ, కన్యా, ధనుసు రాశులకు రజతమూర్తి మధ్యమ ఫలం. మేష, కర్కాటక, వృశ్చిక రాశులకు తామ్రమూర్తి మిశ్రమ ఫలం. మిథున, తుల, కుంభ రాశులకు లోహమూర్తి అశుభం అన్నమాట. స్థూలంగా అయితే మేష, కన్య మేష, కర్కాటక, కన్యా, వృశ్చిక, మకర రాశుల వారికి గురుబలం ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.